వికసిత్ భారత్ కల సాకారం కావాలంటే వికసిత రాష్ట్రాలు ఉండాలన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి. 11 ఏళ్ల సుపరిపాలన, సేవ, పేదల సంక్షేమంపై rajamundryలో సమీక్షించిన పురంధేశ్వరి వికసిత్ భారత్లో ఆంధ్ర రాష్ట్రాన్ని భాగస్వామ్యం చేసేందుకు కేంద్రం అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తోందన్నారు. త్వరలోనే అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానం అందుకుంటుందని పురంధేశ్వరి తెలిపారు.
ఏదైతే నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అనేటువంటి సంకల్పం వారు చేశారో, ఆ వికసిత్ భారత్ సంకల్పం అందుకోవాలి అని అంటే, ఆ కల సాకారం చేసుకోవాలంటే వికసిత్ రాష్ట్రాలు ఉండాలి. వికసిత్ రాష్ట్రాలు అంటే వికసిత్ ఆంధ్రప్రదేశ్ కూడా దానిలో భాగం. కనుక ఆ రకంగా అభివృద్ధి చెందినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని వికసిత్ భారత్ ప్రస్థానంలో భాగస్వామిని చేయాలి అనేటువంటి భావనతోటి ఆంధ్ర రాష్ట్రానికి అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తుంది అని మీ మాధ్యమంగా ప్రజలందరికీ తెలియజేస్తూ, అభివృద్ధిలోనే అక్షరక్రమే కాదు, అభివృద్ధిలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా అగ్రస్థానాన్ని అందుకుంటుంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.